హాయ్ అండి, నేను మీ Alludu Srinu. ఇప్పుడు మనం మాట్లాడేది దేవరా మూవీ గురించి. యాక్చువల్లీ దేవరా మూవీ గురించి చెప్పాలంటే దాని రివ్యూ ఆల్రెడీ నేను మీకు నేను అప్లోడ్ చేశాను. యాక్చువల్గా మూవీ షో నైట్ 1 గంటకి వేశారు. 1 గంటకి వేస్తే అదేమో రిలీజ్ అయ్యే సమయం, అది మూవీ నుంచి జనాలు బయటకేమో 4 గంటల సమయంలో వచ్చారు. అప్పుడు కెమెరా పెట్టుకుని వెళ్ళినా సరే చీకట్లో ఏమీ కనిపించలేదని ఇంకా అప్పుడు తీయలేదండి. కానీ అప్పుడు మంచి గోల హడావడి అంతా ఉంది. సరే నెక్స్ట్ షో వెంటనే స్టార్ట్ చేస్తారేమో 7:30కి వెళ్దాం మళ్ళీ అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ 8ంటికి వేశారండి నెక్స్ట్ షో. 8ంటికి వేసేటప్పటికి యాక్చువల్గా 10:45 ఆ సమయంలో షో అవుతుంది. అప్పుడు నేను వెళ్దాం అనుకున్నాను, కానీ అప్పటికే వర్షం. నిన్న మీరు చాలామంది చూసి ఉంటారు, మన గుడిలో నిన్న 11 ఆ సమయంలో వర్షం పడింది. అప్పటికే నేను ఫుల్గా తడిచిపోయాను. మళ్ళీ ఇప్పుడు కెమెరాస్ ఎక్విప్మెంట్స్ ఎట్టుకెళ్తే అవి కూడా తడిచిపోతాయని భయం వేసి ఇంక నేను అప్పుడు కూడా తీయలేదు. నెక్స్ట్ 11ంటికి షో అయితే అది 1:30కి వెళ్ళి అప్పుడు వచ్చిన వాళ్ళందరి చేత రివ్యూ తీసుకుని అది మీకు అప్లోడ్ చేశాను. యాక్చువల్గా నిన్న నేను చేసిందే అదే కొంచెం రాంగ్, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. అప్పటికే సినిమా మన చాలామంది చూస్తారు, దాని రివ్యూ కూడా బయటకు వచ్చేసింది మన ఛానల్ ద్వారా. అదే అంతకుముందు నేను మీరు నా ఛానల్లో అదే నా ఛానల్లో ఉండాలండి వీడియోలు. ఇంతకుముందు నేను కొన్ని రివ్యూలు ఇచ్చాను. సినిమాకి వచ్చిన వాళ్ళకి అందరికీ నేను తెలిసే ఉంటుంది, రివ్యూ తీసుకునేవాడిని. అవి అయితే నైట్ 4 గంటలకి, తెల్లవారుజాము 4 గంటలు షోలు వేశారు కాబట్టి నేను 6:30 7ంటికి వెళ్ళి రివ్యూ తీసుకునేవాడిని. రివ్యూ బాగానే వచ్చింది. సో నిన్న మాత్రం లేట్ అయింది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆల్రెడీ దేవరా చాలామంది చూసే ఉంటారు. ఇప్పుడు ఇది నా పర్సనల్ రివ్యూ అండి. పర్సనల్ రివ్యూ అంటే మీకు తెలుసు కదా, ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. మీరు దీన్ని బేస్ చేసుకుని సినిమాకి వెళ్ళడం వెళ్ళకపోవడం అది మీ ఇష్టం. మీరు సినిమాకి వెళ్దాం అనుకున్నారంటే కంపల్సరీగా ఎవరైనా చెప్పినా సరే మీరు అవి ఏమి పట్టించుకోకుండా సినిమాకి వెళ్ళిపోతారు. అదే సినిమాకి వెళ్ళొద్దంటే ఎవరు ఎంత బాగుందని చెప్పినా మీరు సినిమాకి వెళ్ళరు. అందువల్ల ఇది కేవలం పూర్తిగా నా పర్సనల్ ఒపీనియన్. నేను నిన్న మధ్యాహ్నం సినిమా చూశానండి, దేవరా మూవీ. దేవరా మూవీ గురించి చెప్పాలంటే ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్, డైరెక్టర్ ఏమో మ్యూజిక్ డైరెక్టర్ ఏమో అనిరుద్ధ్, మన డైరెక్టర్ ఏమో కొరటాల శివ. ఇంకెళ్ళ గురించి చెప్పాలంటే ఎన్టీఆర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. చిన్న వయసులోనే ఆయన రికార్డులన్నీ బద్దలు కొట్టాడు. ఆయన ఇండివిజువల్గా 4 సంవత్సరాల క్రితం సినిమా, 4 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు అవుతుంది, అరవింద సమేత వీరరాఘవ అనే సినిమా తీశారు. దాని తర్వాత త్రిబుల్ ఆర్ తీశారు కాబట్టి త్రిబుల్ ఆర్ ఇండస్ట్రీ హిట్ అయినా సరే, పాన్ ఇండియన్ సినిమా అయినా సరే, అది ఇద్దరు మల్టిపుల్ స్టార్స్ సినిమా తీశారు కాబట్టి ఆ యొక్క విజయం కానీ అవన్నీ అది షేర్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అది ఇండివిజువల్ పిక్చర్ కాదు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత మన ఎన్టీఆర్ ఇండివిజువల్గా తీసిన సినిమా కాబట్టి దీని మీద భారీ అంచనా ఉంటాయి. రెండోది ఏంటంటే ఇంకా మన కొరటాల శివ గారి గురించి చెప్పాలంటే ఆయన తక్కువ సినిమాలే చేశాడు. ఫస్ట్ సినిమా మిర్చి అనుకుంటా, రెండో సినిమానేమో మహేష్ బాబుతో సారీ, అల్లు అర్జున్తో సరైనోడా, మహేష్ బాబుతోనేమో మహేష్ బాబుతో శ్రీమంత్ సినిమా తీశాడు. మూడో సినిమా మళ్ళీ ఎన్టీఆర్తో జనతా గ్యారేజ్. నాలుగో సినిమా మళ్ళీ మహేష్ బాబుతో తీశాడు. ఐదో సినిమా అనుకుంటా మొన్న ఆచార్య. ఆచార్య గురించి భయం వేస్తుందండి. మీరు ఈ సినిమా రిలీజ్ ముందు కూడా చాలామంది కలవరపెట్టేది ఏంటంటే, ఆచార్య లాంటి డిజాస్టర్స్ తీశారు కదా, సినిమా ఎలా తీస్తారని చెప్పేసి ఆల్రెడీ ట్రోల్స్కి గురవుతుంది. సినిమా రిలీజ్ అవ్వకముందే మన కొరటాల శివ గారు ట్రోల్స్కి గురయ్యారు. అయినా సరే ఎలా అయినా ఎన్టీఆర్తో తీస్తున్నారు కదా, చాలా మార్పు వచ్చి ఉంటుందన్న ఉద్దేశంతో చాలామంది భారీ అంచనాలతో ఈ సినిమాకి వెళ్ళారు. సో ఇంకా సినిమా స్టోరీ గురించి అసలైన చెప్పాల్సింది అనిరుద్ధ్ గురించి. అనిరుద్ధ్ గురించి చెప్పాలంటే ఆయన అంతకుముందు మీకు 2 years కిందట విక్రమ్ సినిమా రిలీజ్ అయింది. విక్రమ్ సినిమా మీరు చూశారు కదండి, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చెతక్కొట్టేస్తారు సినిమా. దానికంటే ముందు మాస్టర్ అనే సినిమా తీశారు. తమిళ సినిమాలకి ఎక్కువ, తమిళ సినిమా కానీ విక్రమ్ సినిమా కానీ అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పటికీ చాలా ఫోన్లో రింగ్ టోన్ కానీ పెట్టుకొని నేను చూశాను. అటువంటి అనిరుద్ధ్ గారిని నాకు తెలిసి 10 కోట్లు ఇచ్చి మన తెలుగు ఇండస్ట్రీకి ఈ దేవరా మూవీకి తీసుకొచ్చారనేది నాకున్న సమాచారం. సరే, ఏదైనప్పటికీ అనిరుద్ధ్ కూడా మన తెలుగులో ఇది తక్కువ సినిమాలు చేసిన ఎన్టీఆర్ లాంటి ఫేమ్ ఉన్న హీరోతో తీయడం ఇదే మొదటిసారి. సో ఇంకా సినిమాలోకి వెళ్తే <clears throat> cinema story పై పైన చెప్తానండి, ఎందుకంటే స్టోరీ చెప్పకూడదు, స్టోరీ చెప్తే బాగోదు కాబట్టి. ఇందులో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేశారండి, తండ్రి కొడుకులు ఇద్దరును. ఫస్ట్ హాఫ్ అంతా తండ్రితో ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా కొడుకుతో ఉంటుంది. స్టోరీ ఏంటంటే యాక్చువల్గా ఎర్ర సముద్రం అనే ఒక ప్రాంతం ఉంటుంది, అందులో 4 ఊళ్ళు ఉంటాయి. ఆ 4 ఊళ్ళో ఉన్న జనాలకి ఆ పక్కనే సముద్రం ఉంటుంది. ఆ సముద్రంలో షిప్స్ అవి వెళ్తూ ఉంటే దాని నుంచి స్మగ్లింగ్ చేసి తద్వారా జీవితం గడుపుతుంటారు. యాక్చువల్గా వాళ్ళ పూర్వీకులు మాత్రం ఏం చేస్తారంటే, అంటే చూపించరు, వాళ్ళ పూర్వీకులు ఏం చేస్తారంటే అదే ఎర్ర సముద్రంలోంచి అదే సముద్రం ద్వారా బ్రిటిష్ వాళ్ళు అక్రమ సంపాదన తీసుకెళ్తుంటే దాన్ని కొట్టేసి అది ప్రజలకు పంచుతారనేది మామూలుగా అది స్టోరీలో చెప్తారు, కానీ అది చూపించరు. ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి మామూలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళ షిప్లో తరలిస్తున్న మారణాయుధాలని వీళ్ళు స్మగ్లింగ్ చేసి అవి వేరే వాళ్ళకి ఇస్తారు. అయితే ఏం జరుగుతుందంటే సినిమా కొంతసేపటి అయ్యాక ఆ స్మగ్లింగ్ చేసే ఆయుధాలు వేరే వాళ్ళకి ఇస్తారని చెప్పాను కదా, దాంతోనే మన ఇండియాలోని కొన్ని విధ్వంసాలు జరుగుతున్నాయని ఆ ఎన్టీఆర్కి తెలుస్తుంది. వాళ్ళ ప్రాంతం వల్ల ఒక కుర్రోడు కూడా చనిపోతాడు. దాంతో అక్కడ ఈసారి సముద్ర మార్గంలో అది దోపిడీకి వెళ్ళినప్పుడు మాత్రం ఎన్టీఆర్ వాళ్ళని ఒక నేవీ టీం పట్టుకుంటుంది. అందులో నేవీ హెడ్ ఒక ఆయన ఉంటాడు. ఆయన చెప్తాడు వివరంగా, మీరు చేసిన ఇది మీ జీవనోపాధి కోసం మీరు దొంగతనం చేస్తాను అనుకుంటారు, మీరు ఏం పట్టుకెళ్తున్నారు తెలుసా, ఇందులో ఉన్న వాళ్ళతో దేశానికి ఎంత నష్టం చెప్పేటప్పటికి ఎన్టీఆర్ రియలైజ్ అయ్యి అప్పటి నుంచి ఎవరిని కూడా సముద్రంలోకి వెళ్ళనివ్వకూడదు అనుకుంటాడు. కానీ ఎన్టీఆర్తో పాటు సైఫ్ అలీ ఖాన్ కూడా ఉంటాడు. వాళ్ళిద్దరు కలిసి యాక్చువల్గా ఈ స్మగ్లింగ్ అవి చేస్తుంటారు. ఎన్టీఆర్ మారదామన్నా సైఫ్ అలీ ఖాన్ మాత్రం మారడు. ఆ తర్వాత నుంచి స్టోరీ ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ మళ్ళీ బీచ్ సముద్రంలోకి వెళ్ళి స్మగ్లింగ్ చేద్దాం అనుకుంటారు. మన ఎన్టీఆర్ మాత్రం ఆపుతాడు. ఇదే స్టోరీ. ఫస్ట్ హాఫ్ అసలు సినిమా చితక్కొట్టేశారండి. కానీ సినిమా బాగుండాలంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు బాగుండాలి. మీరు చాలా సినిమాల్లో చూసుకుని ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా సరే సెకండ్ హాఫ్ బాగుందనుకోండి, సినిమా హిట్ అయిపోద్ది. మీరు చాలామందికి తెలిసే ఉంటుంది విషయం. ఫస్ట్ హాఫ్ తూతు మంత్రంగా లాగేసారా, సెకండ్ హాఫ్ మాత్రం బాగుంటే సినిమా హిట్ అయిపోద్ది. కానీ ఎన్టీఆర్ ఫస్ట్ హాఫ్ మొత్తం అలా అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎన్టీఆర్ నటన కానీ చూసుకుంటే కొరటాల శివ మళ్ళీ ఫామ్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అయితే చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అసలు చదువుకుంటే సెకండ్ హాఫ్ అంచనాలు బీభత్సంగా ఉంటాయి. కానీ సెకండ్ హాఫ్లో మాత్రం ఫస్ట్ హాఫ్ ఉన్నంత ఇదిగా సెకండ్ హాఫ్ ఉండదు. కానీ మళ్ళీ క్లైమాక్స్ బాగుంటుంది. అసలు లాస్ట్లో క్లైమాక్స్లో ట్విస్ట్ ఉంటుందండి. అది బాహుబలి టైప్లోనే ట్విస్ట్, ఎందుకంటే ఇది మళ్ళీ పార్ట్ 2 ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూషన్గా తీశారు. అసలు ఇందులో నాకు బాగా బాధాకరమైన విషయం ఏంటంటే కొరమైన సాంగ్ ఉంటుంది కదండి, లాస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు కదా, కొరమైన మంచి ఊపున్న సాంగ్. ఆ సాంగ్ అసలు ఇందులోనే పెట్టే పెట్టలేదు. మరి ఏమన్నా తర్వాత సినిమా కొంచెం చూసే జనాలు తగ్గాక మళ్ళీ పెడతారేమో ఏంటో మరి. కొరమైన సాంగ్ మాత్రం పెట్టలేదని చాలా ఆస్తి వెళ్ళాను, అది బాగా డిసప్పాయింట్ చేసింది. రెండోది ఏంటంటే హీరోయిన్ జాన్వీ కపూర్ ఉంది కదా, నాకు తెలిసి జాన్వీ కపూర్ ఇదే ఫస్ట్ సినిమా అనుకుంటున్నాను. ఆ హీరోయిన్ అయితే బాగానే చేసింది కానీ చాలా తక్కువ ఉండే, ఒక సాంగ్కే పరిమితం చేసి గట్టిగా ఒక పావు గంట కూడా తను ఉంచలేదు. హీరోయిన్ వల్ల సినిమాకి ఏం ఉపయోగం లేదు కదా, ఇంకా చెప్పాలంటే తన వల్ల కొంచెం మైనస్ అని నా అభిప్రాయం. మీరు కూడా సినిమా చూడండి, సినిమా అయితే బాగుంది, మీరు ఒకసారి చూడొచ్చు. ఇంకా ఫైనల్ చెప్పాలంటే కొరటాల శివ గురించి చెప్పాలంటే ఆచార్యతో పోలితే చాలా చాలా బాగా తీశాడు సినిమా. అయితే గతంలో ఉన్న వైభవం ఇప్పుడు తగ్గిందని చెప్పాలి శివగారికి. ఇంకా అన్నట్లు ముఖ్యంగా చెప్పాల్సింది ఎన్టీఆర్ తర్వాత చెప్పుకోదగింది ఏమంటే అనిరుద్ధ్ గురించి. అసలు అనిరుద్ధ్ మ్యూజిక్కే ఈ సినిమాకి బలం. ఎన్టీఆర్ తర్వాత సినిమా ఇంత చాలామంది నచ్చడానికి కూడా కారణం అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఒక విషయం మాత్రం కేర్ఫుల్గా చెప్తున్నాను, నిజంగా హార్ట్ గుండె సమస్యలు ఉన్న వాళ్ళు అసలు దయచేసి ఈ సినిమాకి వెళ్ళకండి, అందులో డౌట్ ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే కామెడీని ఆశించి ఈ సినిమాకి చూడకండి, కామెడీని ఆశించి ఈ సినిమాకి అసలు వెళ్ళొద్దు. మామూలుగా మన జనరల్ సినిమా కాదు ఇది, మొత్తం సముద్రం బ్యాక్గ్రౌండ్లో తీశాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అసలు బీభత్సం. ఈ సినిమాకి చాలామంది చాలా రేటింగ్లు ఇచ్చారు. అయితే ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ మాత్రం 2.75. ఎవరు తిట్టుకున్నా తిట్టుకోపోయినా ఇది నా పర్సనల్ రివ్యూ. ఇక్కడ నుంచి ప్రతి సినిమాకి అదే బెనిఫిట్ షోలో వేసే ప్రతి సినిమాకి నేను రివ్యూకి వెళ్తానండి, వాళ్ళ రివ్యూ ఇస్తాను, తర్వాత సినిమా చూసి నా రివ్యూ కూడా ఇస్తాను. మీరు దయచేసి ఇంకో విషయం, ఆల్రెడీ మొన్న నేను ఛానల్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నేను ఒక వీడియోలో చెప్పాను, తాడేపల్లిగూడెంలో యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని అనుకుంటున్నాను. అందులో నేను ఒకడిని. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఎలాగే వీడియోలు చేసి మీకు చెప్తూ ఉంటాను. మీరు నచ్చిన వాళ్ళు కంపల్సరీగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇందులో అశ్లీలతలో గట్రా ఏముండదు కాబట్టి, ఇది నా ఓన్ వాయిసే కాబట్టి మీరు ఒక గూడెం, నేను ఒక తాడేపల్లిగూడెం కుర్రోడుగా మీరు ఎంకరేజ్ చేయండి. నేను ఏ వీడియోస్ చేస్తూ ఉంటాను. జస్ట్ ఒక లైక్ కొట్టడమే కదా, మీకు ఎంతో ఇబ్బంది ఉంది, ఖర్చుతో కూడుకున్న పని కదా. ఈ ఛానల్ పేరు Alludu Srinu Tpg. ఆ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలుసున్న ఫ్రెండ్స్ మొత్తం చాలామంది చేసుకున్నారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.